అందరికీ నమస్కారం. స్ట్రైట్ అవే పాయింట్కి వచ్చేస్తాను. నాకు డైరెక్టర్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక సినిమా హిట్ అనేది, ఫ్లాప్ అన్నీ ఆ డైరెక్టర్ చేతుల్లోనే ఉంది. All the credit goes to him only, because ఆయనే షిప్ క్యాప్టెన్ లాగా ఈ సినిమాకి ఒక డైరెక్టర్ ఇంపార్టెంట్. దానిలో నా ఫేవరెట్ డైరెక్టర్స్లో ఈయన ఒకరు, అనిల్ రావిపూడి. వెరీ, యా, because ఈయన వచ్చి ఏం కావాలి, ఏం తీసుకోవాలి, స్పాట్లే డిసైడ్ చేస్తారు. నేను వచ్చిన వెంటనే మీరు రెడీయా? ఓకే, ఒక అసిస్టెంట్ వచ్చి చెప్తారు, డైలాగ్ ఇది సార్, ఇవాళ మీరు ఇది చేస్తున్నారు, పార్టీ ప్రెసిడెంట్ మీకు. సరే, నేను అడుగుతాను ఎవరు అనుకున్నా, నేను నరేష్ గారు, ఆయన సీఎం. సో మేమిద్దరు సమ్ కాంబినేషన్ ఆల్రెడీ ఆయనతో నేను చేస్తున్నాను. సో దాన్ని బట్టి ఓకే చెప్పు. సరే, ఈ డైలాగ్ అన్నీ మనం మైండ్లో చిప్లో తీసుకుని స్పాట్కి వస్తే డైరెక్టర్ ఉంటాడు. ఏం చెప్తాడంటే, ఓకే టేక్, మీరు డైలాగ్ తెలుసు కదా, రైట్. మనం అలా చెప్తాం, లేదు అలా కాదు, రావాలి, కూర్చోవాలి, పోవాలి, ఇంతే సార్. సార్ ఆ డైలాగ్ అదన్నీ వదిలేయండి, ఇదే క్రిస్ప్గా. So he knows what he wants, cut point నుంచి అన్నీ తెలిసిన ఒక మంచి టెక్నీషియన్. సో ఈ పిక్చర్ డెఫినెట్గా పెద్ద ఒక సైలెంట్ కిల్లర్ లాగా హిట్ అవుతుంది. ఎలా చెప్తున్నానంటే, నేను ఇప్పుడు ప్రభాస్ గారి సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు లాస్ట్ వీక్ ఫోన్ వచ్చింది, ఒక వన్ డే షూట్ ఉంది వస్తారని. అప్పుడు నేను మారుతి గారి దగ్గర, డైరెక్టర్ దగ్గర అడిగాను, సార్ అక్కడ వెళ్ళాలి, 10 o'clock, ఒక 2-3 అవర్స్ పోవాలి. ఇమ్మీడియట్గా ప్రభాస్ గారు ఎవరిది సినిమా అన్నారు. నేను చెప్పాను, వెంకటేష్ గారు హీరో, అనిల్ రావిపూడి. ఆయన కామెడీ ఇదని పిలుస్తారు. సార్ కామెడీ సినిమా కాదు, already has done one film, అది బాలయ్య సార్ది
భగవంత్.
భగవంత్ కేసరి. అది పెద్ద మాస్ హిట్ అయింది. అవును సార్, ఆ director very good very good అన్నారు. అదేలాగానే ఇది కూడా మాస్ ఇది సార్, నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పాను ఇట్లా పార్టీ ప్రెసిడెంట్. ఓకే ఓకే, ఇమ్మీడియట్గా మారుతి పంపించాడు నన్ను. ఆయనతో నాకు కాంబినేషన్, ఈవెన్ దో అనిల్ చెప్పిన వెంటనే మారుతి గారు వెళ్ళండి సార్ మీరు, అది లాస్ట్ డే ఫిలిం ఇమ్మీడియట్ రిలీజ్లో ఉంది. So I feel very happy the way నేను వర్క్ చేసిన అన్ని డైరెక్టర్స్ సమ్ అండర్స్టాండింగ్ చాలా బాగుంది. అలాగనే నాకు చెన్నై నుంచి ఈ హైదరాబాద్ వచ్చిన వెంటనే నాకు ఏం ఫీలింగ్ అంటే ఒక శాన్ ఫ్రాన్సిస్కో వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్, మనుషులు ఆల్ డిఫరెంట్గా ఉంది. So almost I'm been here 1 year.
ఏదో సౌండ్ వచ్చింది,
అంటే
టైం అయింది.
సో వీటి సార్ బాగా ఫుడీ. సో మార్నింగ్ 10కి రాగానే అమ్మ లంచ్ ఏంటి అంటే ఫస్ట్ రాగానే.
అదే మెయిన్ కదండి, ఎంత కష్టపడినా మన ఇది తగడగానే అడుగుతుంది.
సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నరేష్ గారు షూటింగ్ స్పాట్లో ఉన్నారంటే,
అయ్యో అది మర్చిపోక చెప్పాలి నిజంగా. ఆయన వచ్చినారంటే నేను ఇమ్మీడియట్గా పొద్దున్నే వచ్చి బ్రేక్ఫాస్ట్ బాగా తినేసి వస్తాను. ఏ మధ్యాహ్నం నరేష్ గారు ఉన్నారు, ఎందుకంటే thanks అందరికీ ఇంట్లో నుంచి తీసుకుని వస్తారు. పెద్ద పెద్ద బాక్స్లో బిర్యానీ, అది సమ్మ ఇంట్రెస్టింగ్. మీరు చెప్పండి.
సో లంచ్ బ్రేక్ ముందు షార్ట్ పెడతాం. పెడితే వీటీ సార్కి ఒక డైలాగ్ మాడ్యులేషన్కి ఒక స్పీడ్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th. నేను అడుగుతాను సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th, అవల్ల స్పీడ్ వేనమ్మా. ఓకే, సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th, అదే స్పీడ్. సో కరెక్ట్గా లంచ్ బ్రేక్ ముందు మాకు పడుతుంది అన్నమాట. అమ్మా ఇది బ్రేక్ తర్వాత చేద్దామా, తిన్నాక స్పీడ్ వస్తుంది చేస్తారు.